హాయ్ ఫ్రెండ్స్, టైం అయితే 4:30 అయిందా బావ టైము? 4:30 అయిందండి. బాబు అయితే స్కూల్ నుంచి వచ్చిండు. ఆమ్లెట్ వేద్దామనేసి వేస్తున్నానండి. కొంచెం తొందరగా అయిపోద్ది, స్నాక్స్ లెక్క కూడా తినేద్దాం. మమ్మీ ఏదో ఒకటి తినరా చేయి మమ్మీ అనేసి అన్నాడు. నేను ఉండి ఆమ్లెట్ వేస్తలే నాన్న అని చెప్పిన, ఆమ్లెట్ అయితే వేస్తున్నా. పైన అయితే కారం అయితే వేసానండి, చూడండి లైట్గా కొంచెం ఉప్పు అయితే వేస్తున్నా. పిల్లలకి స్కూల్ నుంచి వస్తారు కదా, ఏదో ఒకటి ఇట్లా తింటే, మామూలుగా అయితే ఉల్లిపాయలు ఇవన్నీ వేస్తే మా అబ్బాయి అయితే తిండు, అందుకని ఈ విధంగా అయితే వేస్తున్నానండి నేనైతే. ఇట్టయితే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. చూడండి తొందరగా అయితే అయిపోయింది కదా ఆమ్లెట్. ఇట్లా చేసుకుని తింటే పిల్లలు ఇష్టంగా తింటారు. గుడ్డు ఉడకబెట్టి ఇస్తాం కదా, అట్లా తినొచ్చు, అట్లా తిన్నా మంచిది. ఇట్లా ఆమ్లెట్ వేసుకున్నా హాఫ్ బాయిల్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది గుడ్డు అనేసి పిల్లలు ఇష్టంగా తింటారు. మా అబ్బాయి అయితే ఈ విధంగా చేయి మమ్మీ అంటే, ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చాడు కదా, అందుకని ఇట్లా చేసి పాలు తాగి పాలన్నా తాగి వెళ్ళిపోతాడు ట్యూషన్కి అయితే. మన ట్యూషన్ ఉంది కదా, అందుకనేసి చేస్తున్నానండి. మీరు కూడా ఈ విధంగా చేస్తారా? చేయండి, పిల్లలున్నా పెద్దలున్నా తింటే ఏం కాదు, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మేము ఇట్లానే తింటామండి, చాలా బాగుంటుంది అసలు. ఇట్లానే గుడ్డు పైనే కొట్టేస్తా నేను, పెన్నె మీద వేసేస్తే చాలా బాగుంటుందండి. ఇట్లా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు వస్తుంది ఆల్రెడీ, రాదని ఏం కాదు, కానీ ఒకసారి ట్రై చేయండి. మేము ఈ విధంగా మేము ఎట్లా చేస్తామో నేను మీకైతే చూపిస్తున్నా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి ఈ విధంగా. మనం కూడా పని ఏమో కాదు, ఏం పని కాదు, తొందర ఫాస్ట్ అయిపోయేది ఇదే ఆమ్లెట్ వేస్తే. ఓకే ఫ్రెండ్స్, మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.